వస్త్రాలు ప్రదేశం అవసరాలు
కూర్చున్నాను.
శుక్రవారమే నిజంగా.
మనకపును నమ్మి బాప్తిస్మముందు జనులకు నరకంబు సిద్ధమనెను, జనులకు నరకంబు.
ఉన్నావా అని ఆయనను నివారింపజూచెను గాని యేసు ఇప్పటికీ కానిమ్ము, నీతి యావత్తు ఇలాగు నెరవేర్చడం మనకు తగియున్నదని అతనికి ఉత్తరమిచ్చెను గనుక అతడు అలాగు కానిచ్చెను. యేసు బాప్తిస్మము పొందిన వెంటనే నీళ్ళు దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదికి వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయనే నా
చాలు. ఇక్కడ మీరు జాగ్రత్తగా వినవలసినటువంటి ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు మరి వాళ్ళిద్దరిని బట్టి మనం దేవుని స్తుతించాల్సిన అవసరం ఉంది. ఒక విషయాన్ని ఆలోచన చేయాలి ఏంటంటే, బాప్తిస్మం ఇప్పుడు ఏ సిస్టంలో అయితే మనం బాప్తిస్మం ఇస్తున్నామో అది మనుషుల చేత ఏర్పాటు చేయబడింది కాదు.
కాదు.
యేసు ప్రభు వారే ఏ నామములో అయితే మనం రక్షించబడ్డామో, ఏ నామములో అయితే బాప్తిసం తీసుకుంటున్నామో, ఆయన ఈ లోకంలో బాప్తిసాన్ని పొందినప్పుడు ఇదే ప్రకారమైన బాప్తిసాన్ని పొందాడు. అంటే ఇది మనుషుల వలన చేసినది కాదు, స్వయానా ప్రభు వారి ద్వారానే మనం ఏర్పాటు చేసింది. మరి మీ ఇద్దరు రక్షించబడి మారు మనసు పొంది మరి పాప క్షమాపణ పొందారని నేను నమ్ముచున్నాను. మీరు నీళ్ళలోనికి దిగి నేను బాప్తిసం ఇచ్చినప్పుడు పడుకోబెట్టి లేపుతాను కదంటే, లోకంలో చనిపోయి తిరిగి క్రీస్తులో బ్రతికినట్లుగా లెక్క. అంటే మనం బ్రతికిందంటే క్రీస్తులో బ్రతుకుతున్నాం, లోకంలో చనిపోతున్నాం. కాబట్టి ఇక్కడ నుంచి మనం చనిపోయే వరకు ఈ లోకంలో మనం బ్రతికినంత కాలము కూడా క్రీస్తు ప్రభు కొరకు మాత్రమే మనము జీవించవలసినటువంటి అవసరత మనకి ఉంది. మరి మీ ఇద్దరిలో మొదట ప్రియ వస్తుంది. పైకి వచ్చిన వెంటనే స్త్రీలు ఆ దుప్పట్లు పట్టుకుని రెడీగా ఉండండి, జాగ్రత్తగా కవర్ చేసి తీసుకువెళ్ళండి. అరుణాన్ని మనము జరిగించుదాం. మరి ఎదిజే గారు చిన్న ప్రార్థన చేస్తారు వీళ్ళిద్దరి కొరకు, తర్వాత లోపలికి మనం దిగుదాం.
తండ్రి, కృపగల నాయన ప్రభా, కనికరించి ప్రభా, రెండు ఆత్మలు నీ వైపు తిప్పుకున్నందుకే నీకు వందనాలు తెలియపరుస్తున్నాను. దేవచంద్ర.
మీ ఇద్దరు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే నాకు ఇది అర్థం ఆనందంగా ఉన్నది.
నేను లోపలికి వచ్చాను. ఈ సమయంలో సాక్ష్యం చేస్తున్నాను. ఓకే, పైకి లేపితే చప్పట్లు కొట్టండి.
అన్న అక్కడే ఉండు. ఓకే.
ఈ సమయంలో సాల్మాన్ ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, దేవుడు నాకు ఇచ్చిన అధికారంను బట్టి, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామమున ఈ బిడ్డకు బాప్తిసం ఇస్తున్నాను. చేతులు అలా జోడించు, కంగారు ఏం లేదు. ఈతరాదా? ఈతొచ్చా? అలా కొట్టుకుని వెళ్ళిపోకుండా పైకి వచ్చా. తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున.
అన్న
కరెక్ట్ తీసారా?
సార్
వాళ్ళిద్దరిని పెట్టండి. కావాల్సిన దీవెన దయచేయండి. వారు ఏదైతే రక్షణ అనుభవాన్ని వారు నన్ను సన్నిధిలో చెప్పి ఉన్నారో దాని ప్రకారం వారు జీవించడానికి మీ కృపను దయచేయమని సమస్తలో తోడనిపించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి. తండ్రి కుమార పరిశుద్ధాత్మను త్రియేక దేవుని దీవెన సదాకాలం మనకు తోడే నడిపించును గాక. ఆమేన్.
అదేంటిది అది? ముసలా?
ముసలా ముసలా.
నా హ్యాండ్ కచ్చి పెరిగి
అన్న బ్రదర్ అటు అటు.
మనకు లోపలికి వెళ్ళిపోతే మనకు తెలియదు. ఓకేనా?
ఓకే.
హల్లెలూయా.
ఓకే.
అరే.